హాయ్ ఫ్రెండ్స్, శివరాత్రికి అయితే గుండాల కొండకైతే పర్మిషన్ ఇవ్వలేదని మేమైతే రామనమ్మ కాళ్ళ కాడికి అయితే వచ్చేసాను నేను. బా ఇక్కడ చూస్తే జనాలు ఫుల్గా అయితే రద్దీ, ఆ దర్శనానికి అయితే చాలా టైం పట్టింది. చూసేదానికి కూడా నాకు చాలా ఆశ్చర్యం వేసేసింది అన్నమాట. ఎప్పుడు లేదు కదా, అది ఎప్పుడు చూడలేదు, అందుకని ఇలా అనిపించింది నాకు. దూరభారం నుండి కూడా జనాలు అయితే ఫుల్గా వచ్చినారు దర్శనం కోసం శివరాత్రి అని చెప్పేసి. నాకైతే ఫుల్గా ఆనందం వేసేసింది ఈ జనాల్ని చూసి. ఇక్కడైతే ఫుల్గా అంగళ్ళు కూడా పెట్టున్నారు. అంగళ్ళు, పిల్లలు ఆడుకునేదానికి, ఇంకా తినేదానికి అన్ని విధాల సౌకర్యాలన్నీ కల్పించినారన్నమాట. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు శివరాత్రికి ఎక్కడికి వెళ్ళాడో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you all.